హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్. మీరు చూస్తున్నారు కదండి, ఏంటంటే మన ఛానల్ ఎక్కడో 100-200 మంది సబ్స్క్రైబర్లు, ఇంచుమించు 16,000 మంది సబ్స్క్రైబ్ చేశారండి. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలండి బాబు. కాకపోతే నేను అనేది ఏంటంటే కనుక మన ఛానల్ 16,000 15,000 కాదండి, మన ఛానల్ టార్గెట్ 1,00,000 మంది. ఆ 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఆ యజ్ఞంలో మీరు పాలు పంచుకోండి. జెన్యున్గా ఉండే వీడియోలు, తన మన పర భేదం లేకుండా నేనైతే మాట్లాడతాను, దాంట్లో డౌటే లేదు. కాబట్టి అటువంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్తే కనుక సిట్టింగులకి హ్యాండ్ ఇచ్చినటువంటి జగన్ అండి, నిజమండి. ఎందుకు అంటే కనుక ఒక్కసారి వెనక్కి వెళ్తే కనుక బీఆర్ఎస్ పార్టీ అప్రాతిహతంగా ఏదైతే తెలంగాణని అసలు ఒక ఎలాంటి ఒక వెలుగు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ మొత్తం తమదే అన్నట్టుగా తెలంగాణ మొత్తం గుప్పిట్లో తెచ్చుకుని ఏ ఎలక్షన్లైనా సరే జయం తమదే అన్నట్టుగా పాలించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ దారుణంగా ఓటమి పాలైందండి. అది అందరికీ తెలిసిందే. ఇంతకు దానికి దీనికి మూడేంట్రా బాబు అని మీరు అనుకోవచ్చు. ఉందండి. ఎలా అంటే అలాంటి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓడిపోయిందంటే కారణం అక్కడ బీఆర్ఎస్ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మళ్ళీ టిక్కెట్లు ఇచ్చిందో దానివల్ల వాళ్ళందరూ కూడా ఓటమి పాలయ్యారండి. ఎందుకంటే ఆ ప్రజల్లో ఉండే అసంతృప్తితో ఉన్న ప్రజలు మళ్ళీ మేము మీ ఎమ్మెల్యే ఈడారా బాబు, మళ్ళీ మంత్రి మీ ఈడారా బాబు అనేసరికి అక్కడ ప్రజలు వాళ్ళకి నచ్చక వాళ్ళందరినీ పక్కకు తప్పించారు. ఎలాంటి పెద్ద పార్టీ అయినా ఎంత చరిత్ర ఉన్నా ఏమున్నా ప్రజలకు నచ్చకపోతే కనుక పక్కకు పడేస్తారండి, దాంట్లో డౌటే లేదు. అదే ఎందుకు చెప్తున్నారో ఇది అంటే కనుక ఆ బీఆర్ఎస్ పార్టీ ఎలాగైతే సిట్టింగులకి టిక్కెట్లు ఇచ్చిందో దానివల్ల ఓడిపోయింది కాబట్టి దాన్ని చూసి గుణపాఠం నేర్చుకున్నారు జగన్ గారని నేనైతే చెప్పగలను. ఎందుకంటే కనుక ఎందుకు మాట్లాడుతుంది ఈ మాటలంటే కనుక ఏదైతే బీఆర్ఎస్ సిట్టింగులకి టిక్కెట్లు ఇచ్చి ఓడిపోయిందో అలాంటి పని మన పార్టీలో జరగకూడదు అనుకున్నారు జగన్ గారు. కాబట్టే ఆయన ఏం చేశాడంటే కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి అయితే కనుక, కొంతమంది సిట్టింగ్ మంత్రులైనా సరే కనుక వాళ్ళకి టిక్కెట్ అనేది ఇవ్వలేదండి. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి బాలాట ఆడాడు అని నేనైతే అనగలను. ఎందుకంటే ఫుట్బాల్ లాగా ఆడుకున్నాడు ఆయన. ఎందుకంటే అలా అవ్వకపోతే కనుక ఆ ప్లేసులోంచి తమ పార్టీ పరాజయం పాలవుతుంది అని అయితే గట్టిగా నమ్మాడండి. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీని చూశాడు, అక్కడ ఏం జరిగిందో చూశాడు, కళ్ళారా లైవ్ ఎగ్జాంపుల్ చూశాడు. కాబట్టి ఖచ్చితంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి టిక్కెట్లు కూడా పక్కకి గెంటేశాడు అని అయితే నేను చెప్పొచ్చు. ఎవరంటే ఎగ్జాంపుల్ గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. ఎలాంటి మంత్రికే దిక్కు దివాణం లేదు అక్కడ నన్ను అడిగితే. కాబట్టి అక్కడి నుంచి తీసేసి వేరే ప్లేసుల్లో పడేశాడు వీళ్ళందరినీ. ఎందుకంటే కనుక సేమ్ అక్కడ అసంతృప్తి అనేది ఉంది. ఎందుకంటే అక్కడ పరిపాలన సరిగ్గా జరగల, అక్కడ అభివృద్ధి అనేది జరగల, కాబట్టి ఆ ప్లేస్లో అతనికి ఓట్లు పడవు. ఇదండి అక్కడ ప్లేస్ మార్చారంటే పచ్చిగా మాట్లాడుకోవాలంటే అక్కడ ఏమి అభివృద్ధి జరగలేదు, అక్కడ ప్రజలకి ఈయనంటే నచ్చటం లేదు, కాబట్టి అక్కడి నుంచి ప్లేస్ మార్చాల్సి వస్తుంది. అదే ఉద్దేశం. పైకి పై పై పోతల మాటలు ఎన్ని మాట్లాడుకున్నా కానీ వాస్తవం లోపలికి వెళ్ళి మాట్లాడితే కనుక అక్కడ ప్రజలకు నచ్చలేదండి. గుడివాడ అమర్నాథ్ గారు అక్కడ ప్రజలకు నచ్చలా, అనకాపల్లిలో నించుంటే కనుక 100% ఓడిపోతాడు అనేది కన్ఫర్మేషన్ వచ్చింది, సర్వేలు చెప్పాయి, అన్నీ చెప్పాయి. కాబట్టి ఆ ప్లేస్ నుంచి గుడివాడ అమర్నాథ్ గారిని మార్చారు.
తర్వాత ఇంకొకటి చూస్తాను, మల్లాది విష్ణు, విజయవాడ సెంట్రల్. మల్లాది విష్ణు ఎవరైతే ఉన్నారో ఈయన కూడా సేమ్ అంతేనండి. అక్కడ ప్రజలు నచ్చలేదు కాబట్టే మారుస్తున్నారు, ఈయన మార్చి తీసి అవతల పడేశారు. తర్వాత ఎమ్మిగనూరు నుంచి చెన్నకేశవరెడ్డి 100% ఓడిపోయే క్యాండిడేట్ కాబట్టి అక్కడి నుంచి మార్చారు జగన్ గారు. అలాగే పివి సిద్ధారెడ్డి కదిరి, కాబట్టి ఈ పివి సిద్ధారెడ్డిని కూడా మార్చడం గల కారణం కూడా అదే. ఏంటంటే ఏదైతే జగన్ గారు ఆయన చేయించుకుంటున్నటువంటి సర్వే ఉందో, ఐప్యాక్ సర్వే ఉందో, ఐప్యాక్ సర్వేలో గుడివాడ అమర్నాథ్ గారి గురించి, మల్లాది విష్ణు గారి గురించి కానీ, చెన్నకేశవరెడ్డి గురించి కానీ, ఇంకా నేను చెప్పబోయే వీళ్ళందరి గురించి కానీ స్పష్టమైన సంకేతాలు అందాయి. ఏంటంటే వీళ్ళు 100% ఓడిపోతారు ఈ ప్లేస్లో మళ్ళీ కంటెస్ట్ చేస్తే అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి హడావిడిగా కంగారు కంగారుగా ఏంటంటే కనుక భయంతో అలాంటి పరిస్థితి రాకూడదు. వాడు ఎవడైనా కానీ, వాళ్ళు ఎవరైనా కానీ, మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే, వాటెవర్ ఎవరైనా సరే తీసి అవతల పడేయడమే తథ్యం అని అయితే చాలా సీరియస్నెస్గా ఆ విషయం తీసుకుని జగన్ గారు వీళ్ళని మార్చడం జరిగింది. కాబట్టి అలాగే ఇంకా ఉన్నారండి పివి సిద్ధారెడ్డి కదిరి, అలాగే పి గన్నవరం నుంచి కొండేటి చిట్టిబాబు. చెప్తున్నాను కదండి భయంకర. ఈ వీళ్లలో కొంతమందికి సొంత పార్టీలోనే వాళ్ళ నియోజకవర్గంలో వర్గపోరు అయితే ఉందండి. నిజంగా ఎక్కువగా జరుగుతుంది ఏంటంటే గత తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన ఎక్కడా లేనటువంటి వర్గపోరు వైసీపీ గవర్నమెంట్లో, వైసీపీ ప్రభుత్వంలో, వైసీపీ పాలనలో, వైసీపీ పార్టీలో చాలా ఎక్కువగా అయితే కనుక జరిగింది. వర్గపోరు ఎవరెవరికి ఎలా జరిగిందని నేను ఇంకో వీడియో చేయబోతాను. నేను మీకు 100% చేయాలి. నేను ఎవరెవరికి పడట్లేదని చేయమని అంటే కనుక మీరు నాకు కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా నేను తొందరలో చేస్తాను. కాబట్టి కొండేటి చిట్టిబాబు గురించి సొంత నియోజకవర్గంలో పడినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఈ కొండేటి చిట్టిబాబు అనే కాదండి, పివి సిద్ధారెడ్డి కానీ, చెన్నకేశవరెడ్డి కానీ, విష్ణు గారు కానీ, అమర్నాథ్ కానీ వీళ్ళ నియోజకవర్గాల్లో కూడా సేమ్ వర్గ పోరు అనేది ఉంది. అంటే సొంత ఇంట్లోనే పోరు. కాబట్టి అక్కడ అలాగే అసంతృప్తి కూడా ఎక్కువగా ఉంది. గొల్ల బాబురావు పాయకారావుపేట చూసుకోవలేదు, ఫస్ట్లో నేను టికెట్ రాదని చాలామంది అయితే భావించారు. అలాగే తెల్లం బాలరాజు పోలవరం, అంటే ఈయనకి ఇక్కడ ఏంటంటే ఒక మాట అండి, చిన్న లాజిక్. తెల్లం బాలరాజు గారిని మార్చి భార్య రాజ్యలక్ష్మి గారికి ఇవ్వటం ఎలా ఉందంటే ఇది ఆయన నచ్చలేదు కానీ ఆయన భార్య నచ్చుతారండి పరిపాలన చేయడానికి, అసలు సింపుల్ అండి. కాబట్టి తెల్లం బాలరాజు గారు అక్కడ పోటీ చేస్తే ఓడిపోతారు, ఆ ఫ్యామిలీలో ఎవరు పోటీ చేసినా ఓడిపోతారు కదా అప్పుడు. అలాంటప్పుడు మరి తెల్లం బాలరాజు గారిని తప్పించి భార్య రాజ్యలక్ష్మి గారికి ఇవ్వడం అనేది అది ఎంతవరకు అనేది నాకు అర్థం కాల. కాబట్టి ఇలాగ ఓడిపోయే క్యాండిడేట్లందరికీ, ఇటువంటి వాళ్ళందరికీ హ్యాండ్ ఇచ్చారు జగన్ గారు. హ్యాండ్ ఇవ్వాలి, లేకపోతే ఆయన హ్యాండ్ ఎట్లా ఏం లాగేస్తారు, అదే సింపుల్. కాబట్టి ఎలాంటి విషయాలు చాలా అయితే జరుగుతున్నాయి, ఎలాంటి వీడియోలు మీ ముందుకు చాలా అయితే వస్తాయి. కాబట్టి చూస్తున్న మీరు అందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you very much.